ఊరికే హోటల్ బుక్ అయిపోయినాయి లాడ్జీలు బుక్ అయిపోయినాయి ట్రైన్లు దొరకడం లేదు ఎన్ని కావాలి మీకు హోటల్ లాడ్జీలు చెప్పింది ఇస్తాం పైసలు రూములు బుక్ అయిపోయినాయి ముందుగా వచ్చేయండి సముద్రం ఫుల్ అయిపోయింది రెండవది చెప్తే సముద్రం ఫుల్ అయిపోయింది ముప్పై జనం చేయాలని మా అదేదో సామెత ఉంది రూమ్ తగలబడి తగలబడితే ఫిడియర్ వాయించారట ఇక్కడ తాడేపల్లి వ్యాలెస్ ఎగిరిపోతా ఉంది తాలిపోతా అంటే సజ్జల పదం చేస్తాడు